BH FAST NEWS కి స్వాగతం. విద్యాపీఠం ఆశ్రమంలో పదిహేనో తేదీ నుండి పదిహేడో తేదీ వరకు మూడు రోజుల పాటు సౌర విద్యాయాగ మహోత్సవం విజయవంతం చేయాలన్న బ్రహ్మశ్రీ మహేశ్వరశర్మ సిద్ధాంతి. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని గురుదత్త ఆశ్రమంలో సౌర విద్యాయాగం మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆశ్రమంలో స్థానిక పీఠాధిపతి మహేశ్వర శర్మ సిద్ధాంతి మీడియా సమావేశంలో తెలిపారు. ఆగస్టు పదిహేనో తేదీ నుండి పదిహేడో తేదీ వరకు మూడు రోజుల పాటు విద్యా గణపతి, అపరాజిత నవయాతన, శ్రీవిద్యా యాగం వంటి క్రతువులు జరుగుతాయన్నారు. శ్రీవిద్యా సాంప్రదాయంలో పన్నెండు రకాల విశేష అర్చనలు, నూట ఎనిమిది విశేష ప్రసాదాలు, లక్షల సూర్య నమస్కారాలతో ప్రపంచంలోనే తొలిసారిగా సూర్య మేరువు నిర్వహిస్తున్నామన్నామని అన్నారు. కావున భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సౌర విద్యా యాగ మహోత్సవం తిలకించాలని సిద్ధాంతి కోరారు. మీడియా సమావేశంలో విద్యాపీఠం సహాధ్యక్షులు ప్రశాంత్ కుమార్ మరియు భక్తులు పాల్గొన్నారు.
సంగారెడ్డి మరొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి వేదిక కాబోతుంది ఈ ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా ఆశ్రమం నందు ప్రతి సంవత్సరము ఒక మహావిద్యాయాగాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మహామేరు అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నిర్మాణం, యావత్ ప్రపంచములోనే మొట్టమొదటి నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసింది. సమ్యక్ శతం క్రతూన్ కృత్వా యత్ఫలం సమవాప్నుయాత్ తత్ఫలం సమవాప్నోతి కృత్వా శ్రీచక్ర దర్శనం అని మనకు అనేక గ్రంథాలు ప్రబోధిస్తూ ఉన్నాయి. మానవుడు జీవితంలో తరింపబడాలంటే కొన్ని వందల యాగములు ఆచరణ చేయాలి. ఆ యాగములు ఆచరణ చేసినటువంటి ఫలితము శ్రీచక్రాన్ని దర్శించడము ద్వారా కలుగుతుంది. అందుకనే కలియుగంలోనే అతి గొప్పదైనటువంటి మహామేరు నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభం చేసింది. దాంతోపాటు ఆ దేవాలయానికి నాలుగు వైపులో నాలుగు ఉపాలయాలను నిర్మాణం చేస్తూ ఉంది పంచాయతన విధానం ప్రకారంగా. మన శంకర భగవత్పాదుల వారు అద్వైత సిద్ధాంతంలో పంచాయతన అర్చనాన్ని పేర్కొనడం జరిగింది. ఈశ్వరుణ్ణి మధ్యలో స్థాపించి నైరుతి వైపును గణపతి దేవాలయం, అదేవిధంగా వాయువ్యంలో వైపు అమ్మవారి దేవాలయము, ఈశాన్యంలో విష్ణుమూర్తిని, ఆగ్నేయంలో సూర్యుణ్ణి అర్చించేటువంటి క్రమాన్ని పంచాయతన విధానము అని అంటారు. అందువల్లనే ఇక్కడ నైరుతిలో విద్యా గణపతి దేవాలయాన్ని, వాయువ్యంలో అమ్మవారు జయాస్వరూపిణి అయినటువంటి అపరాజితా స్వరూపాన్ని, అదేవిధంగా విష్ణు సంబంధించినటువంటి ఈశాన్యంలో రాముణ్ణి, నవాయతన రాముణ్ణి, ఆగ్నేయంలో ద్వాదశాదిత్య దేవాలయం నిర్మాణం చేస్తూ ఉంది. గత మూడు సంవత్సరాలుగా విద్యా గణపతి యాగాన్ని, అపరాజిత మహావిద్యాయాగాన్ని, నవాయతన రామ విద్యాయాగాన్ని అతి వైభవంగా వేల భక్త సంజనుల మధ్య ఆచరణ చేసింది శ్రీ అరుణము చేత సౌరము చేత ఎవరైతే నమస్కారాలు చేస్తారో వాళ్లకు మహావ్యాధులన్నీ కూడా నశింపబడతాయి. ప్రప్రథమమైనటువంటి సూర్య యంత్రం ఇది. యంత్రము అనంటే మనకు టూ బై టూ పొడవు ఇంటూ వెడల్పు ద్విమితీయంగా ఉండేటువంటి నిర్మాణాన్ని భూప్రస్తరము అని అంటారు. యంత్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి భూప్రస్థారము, రెండవది మేరు ప్రస్థారం. పొడవు ఇంటూ వెడల్పు టూ డైమెన్షనల్గా ఉండేదాన్ని భూప్రస్థారం అని అంటారు. త్రిమితీయమైనటువంటి నిర్మాణాన్ని మేరుప్రస్థము అని అంటారు. దీనికి పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు ఇట్లా ఉంటుంది యంత్రం. దీన్ని మేరువు అని అంటారు. మొట్టమొదటిది మనం చూస్తున్నటువంటిది యావత్ ప్రపంచములో అతి పెద్దదైనటువంటి సూర్య మేరువును శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్మాణం చేసి ఉన్నది. తొమ్మిది పాయింట్ తొమ్మిది అడుగుల ఎత్తు కలిగినటువంటి మహామేరు. ఇది పన్నెండు ఆవరణాలుగా ఉంటుంది మొత్తం. మీకు చూస్తే పై షట్కోణం, దాని తర్వాత రెండు వృత్తాలు, దాని తర్వాత అష్టకోణం, దాని తర్వాత వృత్తం, దాని తర్వాత ద్వాదశ కోణం, భూపురత్రయం. ఇవి మొత్తం కలిపితే పన్నెండు ఆవరణాలుగా ఈ యంత్రం ఉంటుంది. ఇందులో ఒక వంద ఇరవై ఒక్క దేవతల యొక్క శక్తి అంతా కూడా ఆపాదించడమై ఉంటుంది. ఇది ప్రప్రథమమైనటువంటి సూర్య మేరు యంత్రం. ఇప్పటి వరకు ఎక్కడ మనము చూడనటువంటి సూర్య మేరువుని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ యాగాంతర్గతంగా నిర్మాణం చేసి ఉన్నది. పదిహేనవ తేదీ రోజు ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఇక్కడ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఇక్కడ గణపతి పూజ, తర్వాత గురు ప్రార్థన చేసి వరుణానయము అంటే దగ్గర తీర్థం ఉన్నది, మంజీరా తీర్థం ఉన్నది కాబట్టి మంజీరా నదికి వెళ్ళి అక్కడ వరుణ పూజ చేసి ఆ నీళ్లను, శుద్ధమైనటువంటి నీళ్లను తీసుకొని రావడం జరుగుతుంది. ఎనిమిది నలభై ఐదుకు ఇక్కడ ఉదయం గణపతి పూజ, పుణ్యవాచన, ఋత్విక్ వర్ణన, సకల దేవి దేవీ దేవతా స్థాపన, ఆ తర్వాత విశేషమైనటువంటి అర్చనలు జరుగుతాయి. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా జరిగేటువంటి యాగాలలో ప్రధానమైనటువంటిది అర్చన.
ఆ అర్చననే యాగము అని పిలుస్తారు. యాగానుక్రమణిక అని అంటారు, శ్రీ యాగానుక్రమణిక అని అంటారు అర్చనను. అందులో మొట్టమొదటిది ద్వాదశ యంత్రోద్ధార మహాపూజనం. ఈ యంత్రంలోకి సకల దేవీ దేవతల యొక్క శక్తినంతా కూడా ఆపాదన చేసి అర్చించేటువంటి పూజనము మొట్టమొదటి పూజనం. ఈ పూజనం ఎవరు చూస్తారో వాళ్లకు జీర్ణాశయకు సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా పరిహరింపబడతాయి. ఇందులో పన్నెండు పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక రెండవది మన యజుర్వేదంలో ఉన్నటువంటి అరుణము అనేటువంటి మంత్రపాఠం. ఈ అరుణపాఠం ప్రకారంగా అరుణపాఠం ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆ మంత్రాలను వింటారో, ఎవరైతే సూర్యునికి నమస్కారాలు చేస్తారో, ఈ యంత్రానికి ప్రదక్షిణం చేస్తారో వాళ్ళు దశాశ్వమేధం, పది అశ్వమేధ యాగముల ఫలితం పొందుతారు. అంత గొప్పనైనటువంటిది ఈ మహార్చన. ఇట్లా పన్నెండు అర్చనలు. అందులో మొదటి రోజు జరిగే రెండవ అర్చన అరుణార్చన అని పేరు. ఇది మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతుంది ఆశ్రమంలో. ప్రతి అర్చన తర్వాత తీర్థ వితరణ. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ అమృత పాత్ర అని అంటారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో పాత్ర అర్చనను చేస్తారు. ఒక్కొక్క దాంట్లలో అమృతీకృతమైనటువంటి శక్తిని ఆవాహన చేసి ఆ తీర్థాన్ని వచ్చినటువంటి భక్తజనులకందరికీ కూడా అందజేస్తారు. దాన్ని శ్రీపాత్ర అని అంటారు. ఆ శ్రీపాత్ర తీర్థాన్ని ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి ప్రసాదాలను నూట ఎనిమిది ప్రసాదాలను సిద్ధం చేస్తారు. ఆ నూట ఎనిమిది ప్రసాదాలను కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఇది యాగ క్రమణిక. ఇక రెండవ అర్చన అరుణార్చన. ఈ అరుణార్చన ఎవరైతే చూస్తారో వాళ్ళకు దీర్ఘ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు అన్నీ కూడా ఉపశమింపబడతాయి. తర్వాత అరోగత్వం కలుగుతుంది. అంటే రోగములు రానటువంటి దేహము ప్రాప్తవుతుంది. ఆ రోజు జరిగేటువంటి మూడవ అర్చన సాయంకాలం ఏడు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది ఇక్కడ. అది సూర్య సహస్రనామార్చన. సూర్యుని యొక్క సహస్రనామాలు వశిష్ఠ ప్రోక్తమైనటువంటివి, వశిష్ఠ మహర్షి చెప్పినటువంటివి. అటువంటి సహస్రనామాల చేత అర్చించడం జరుగుతుంది. ఇది మూత్ర సంబంధించినటువంటి వ్యాధులు, మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులకు దివ్య ఔషధం వలె పనిచేస్తుంది ఆ మహాతీర్థం. ఇట్లా మొదటి రోజు మూడు అర్చనలతో ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు నిశిహారతి వరకు ఈ మహార్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక పదహారవ తేదీ రోజు కూడా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సూర్య నమస్కారాల చేత కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది.